నమస్కారం. తల్లి చాటు బిడ్డ, తల్లి మాట జవదాటడు అంటే అది ఎవరో కాదు, మన గురువుగారు పద్మశ్రీ garikapatinarasimharaogaru. ఇతను నిజానికి తల్లి మాట జవదాటని శ్రీరాముడనే చెప్పాలి. నేను ఎందుకు చెబుతున్నాను ఇలా అంటే, నేను ఇటీవల శ్రీమతి కామేశ్వరి గారు పెట్టిన వీడియోలను చూసి నిర్ఘాంతపోయాను అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు. ఆవిడ పెట్టిన వీడియోలను రకరకాలుగా మన యూట్యూబ్ ఛానల్స్ వారు వారికి వారి ఇష్టము వచ్చినట్లు, వారి వారికి తోచినట్లు మన గురువు గారి మీద పోస్టులు పెట్టడం నాకు మింగుడు పడలేదు. యూట్యూబ్ ఛానల్స్ కూడా ఒక పరిమితిని నియమించుకోవాలి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. గురువు గారికి ఈ వీడియో సమర్పిస్తున్నాను. గురువుగారి మొదటి భార్య శ్రీమతి కామేశ్వరి గారు గురువుగారిని వాడని పదజాలంతో తిట్టి వీడియోలు పెట్టడం ఆవిడకైతే అది ఇంపుగా ఉన్నదేమో, కానీ నాకేమో నా మనస్సును కలిసివేసింది. ఇది నిజం. గురువుగారు ఏ తప్పు చేయకుండా, గురువుగారిది ఏ తప్పు లేదు, మరి ఎందుకు ఈ నిందలు అంటే విధి వైపరీత్యం. శ్రీమతి కామేశ్వరి గారు తన మొదటి భర్తను కోల్పోయి ఒంటరిగా నిలిచినప్పుడు ఆవిడ వేదన చూడలేక, ఆమెను తన ఇంటి నుండి పంపలేక గురువుగారి తల్లి గురువుగారిని పిలిచి, నాయన, కామేశ్వరి నీకు వదిని, అయినా ఇప్పుడు ఆమెకు భర్త లేదు, ఒంటరి అయిపోయింది. నా మాట విని మారు మాట్లాడకుండా ఆవిడను పెండ్లి చేసుకో అని చెప్పడం జరిగింది. దానికి అంటే అది విని గురువుగారు, అమ్మ నీ ఇష్టం అదే అయితే, కానీ అదే ఆవిడికి ఇష్టమైతేనే అని గురువుగారు చెప్పడం, శ్రీమతి కామేశ్వరి కూడా ఒప్పుకోవడం, అన్నీ జరిగిపోయాయి, పెళ్ళయిపోయింది. అంటే ఇద్దరి బిడ్డలు తల్లిగా garikapatinarasimharaogaru గారికి ఇల్లాలయ్యింది, గురువు గారికి ఇల్లాలయ్యింది శ్రీమతి కామేశ్వరి గారు. ఆ తరువాత ఆ ఇద్దరు పిల్లలే చాలని గురువుగారు ఇంక వేరే సంతానం మనకు అవసరం లేదు అని ఆ ఇద్దరు బిడ్డలనే తన బిడ్డలుగా భావించి మరలా బిడ్డలు వద్దు అని అనుకున్నారు, బిడ్డలు కనలేదు. ఇప్పుడు చెప్పండి, గురువుగారు ఎక్కడ తప్పు చేశారు? అయితే ఇక్కడ తప్పెవరిది అని ఆరా తీయడం సరికాదు. వారి అంతర్గత జీవితంలో ఏమి జరిగిందో మనకు తెలియదు. కానీ యూట్యూబ్ ఛానళ్ళు దీన్ని తప్పుగా చిత్రించి గురువుగారిపై అవ్వాకులు చవ్వాకులు.